వైసీపీ ప్రభుత్వం ఎలా ఉంది? టీడీపీ ప్రభుత్వం ఎలా ఉంది?
వైసీపీ ప్రభుత్వం అంతకుముందే బాగుంది.
ఆ,
ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఏం బాగాలే.
ఓకే.
ఇలాంటిది మార్కెట్ తక్కువ, మార్కెట్లో కూరగాయలు ఎక్కువ తగ్గించ తగ్గించాలని ఈ ప్రజలందరూ కోరుకుంటారు.
ఉమ్, ఆ,
అలాంటిది చంద్రబాబు అన్నాడు, తల్లికి వందనము, రైతు భరోసా, పింఛను అన్నాడు.
ఓకే. ఉమ్,
అవి లేవు. మళ్ళీ ఐదు వేలు ఫ్రీ ఫ్రీ అన్నాడు. ఆధార్ కార్డు ఉన్నవాడికి ఫ్రీ ఐదు వేలు అన్నాడు.
ఉమ్.
అవి లేవు. అలాంటిది మాకు జగన్ జగన్ అన్నప్పుడే అంతకుముందు అందరూ బాగుంటుంది. అలాంటిది ఈ ప్రభుత్వం వచ్చినాకే బాగలేదు. ప్రభుత్వం మన pavankalyan Kakinada పోయిండు, కాకినాడ బియ్యం పట్టుకున్నంట, అది వాళ్ళకి రాలేదు, వీళ్ళు లోపలికి పంపించుకోలే. ఏంది అలాంటిది pavankalyan తలకలాడుతుండు, నన్ను వద్దన్నారు అటు తిరుగుతుండు. ఈ సీజర్ ఎప్పుడుందిగా పడవ, దాంట్లో ఎక్కుతుండు, ఎక్కించుకోలేదు మా వాళ్ళు. అలాంటిది ప్రభుత్వం అధికారంలో రాలే. ఇప్పుడు రాజకీయం తెలియదు pavankalyan గారికి, తెలిస్తే రాజకీయం తెలియదు. అది ఆయన మెగాస్టార్ ఫ్యామిలీ అంటే ఒక రేంజ్లో ఉండాలి. ఏంది ఇప్పుడు అల్లు సినిమా తీస్తుండు అల్లు అర్జున్. ఇప్పుడు pavankalyan ఎందుకు?
ఆ, ఎందుకు అది చెప్పు.
పుష్ప టూ బాగా సినిమా స్టైల్ బాగుంది, ఇప్పుడు pavankalyan ఎందుకు?
ఆ, ఉమ్,
మన రెచ్చగొడుతుండు అల్లు అర్జున్.
ఆ,
ఫస్ట్ నీకు టైం బాగలేదు, ఎంతలో ఉంటే అంతలో ఉండి అంటుండు.
ఆ.
ఏం చేస్తాడని చెప్పాను. ఇప్పుడు రాజకీయం చేసినప్పుడు చేసుకో రాజకీయము, రాజకీయం చేసినప్పుడు చేసుకో రాజకీయం.